రోహిణి ఇటీవల బర్త్డే బాయ్ ప్రమోషన్స్ లో భాగంగా రేవ్ పార్టీ థీమ్ తో ఓ ప్రాంక్ వీడియో చేసింది. దీనిపై ఓ సీనియర్ జర్నలిస్ట్ తన గురించి వ్యక్తిగత విమర్శలు చేశారు. ఇక అతనిపై మండిపడుతూ తాజాగా ఓ వీడియోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఏ సినిమా, సిరీస్ ఏదైనా సరే వస్తుంది అంటే చాలు ప్రమోషన్స్ కొత్తగా ట్రై చేస్తూ ఉంటారు. అయితే నటి రోహిణి ఇటీవల బర్త్డే బాయ్ ప్రమోషన్స్ లో భాగంగా రేవ్ పార్టీ థీమ్ తో ఓ ప్రాంక్ వీడియో చేసింది. దీనిపై ఓ సీనియర్ జర్నలిస్ట్ తన గురించి వ్యక్తిగత విమర్శలు చేశారు. అతనిపై మండిపడుతూ తాజాగా ఓ వీడియోను షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. బర్త్డే బాయ్ ప్రమోషన్స్ లో రేవ్ పార్టీ థీమ్ తో వీడియో కేవలం ప్రమోషన్స్ మాత్రమేనని, నిజమైన రేవ్ పార్టీ కాదని చాలా మందికి అర్థమైంది. కానీ సీనియర్ జర్నలిస్ట్ అయి ఉండి తెలియకుండా ఎలా మాట్లాడతారు? ఏదైనా సంఘటన గురించి మాట్లాడేటప్పుడు అది నిజమా కాదా అని తెలుసుకొని మాట్లాడాలి. అంతేకాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు. నేను అసలు మందు తాగను, సినిమాల్లో కనిపించినట్లు బయట కూడా అలాగే ఉంటామా? సర్జరీ కారణంగా లావయ్యానని, పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని కూడా అన్నారు. ఇక అసలు లావుగా ఉంటే పెళ్లి చేసుకోకూడదా? లావుగా ఉన్న వాళ్ళకి పెళ్లిలు కావా? జర్నలిస్ట్ అంటే నిజానిజాలను తెలుసుకొని ప్రజలకు సరైన సమాచారం అందించాలి. ఏమీ తెలియకుండా ఇలా ఇంటర్వ్యూస్ లో కూర్చోవద్దు. మీకు ఎలాంటి పని లేకపోతే ఇంట్లో రెస్ట్ తీసుకోండి, అంతేకాని ఇలా మాట్లాడవద్దు. పెద్దవారు కాబట్టి ఇంత మర్యాదగా మాట్లాడుతున్నా, ఇంకా ఎవరైనా అయి ఉంటే చెప్పుతో కొట్టేదాన్ని అని రోహిణి ఆ జర్నలిస్టుపై మండిపడ్డారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.